తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సూళ్లూరుపేట నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించడంతో నెలవల సుబ్రహ్మణ్యం ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, శాసనసభ అభ్యర్థిగా ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. గతంలో నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో యువకుల్ని ప్రోత్సహించాలి, యువకుల్ని రాజకీయాల్లోకి తీసుకురావాలి, వారికి సీట్లు 40% ఇవ్వాలనే ఒక ఆయన నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు డాక్టర్ విజయశ్రీకి అవకాశం ఇచ్చారు. మరి ఇది సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు, కొండేపాటి గంగాప్రసాద్ గారు, శసనంపేటి విజయభాస్కర్ రెడ్డి గారు, తిరుమూరు సుధాకర్ రెడ్డి గారు, వేనాటి సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా మండలంలోని నియోజకవర్గంలో ఉన్న మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మరి అందరి యొక్క సమిష్టి కృషి వల్లనే ఈరోజు యువకులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో డాక్టర్ విజయశ్రీకి అవకాశం కల్పించారు. ఇది కార్యకర్తల సమిష్టి కృషి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే యువతకు కానీ, రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి కానీ భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో సూళ్లూరుపేట నియోజకవర్గంలోని కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా గత 4 సంవత్సరాల నుంచి నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పటి నుంచి కూడా కష్టపడి పనిచేస్తున్నారు. 62,000 పైచిలుకుతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గతంలో శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయినా ఎవరు కూడా వెనక్కి తిరిగి చూడకుండా మొక్కవోని దీక్షతో పూని 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా అందరూ కష్టపడి పనిచేశారు. కాబట్టి ఈరోజు 62,000 పైచిలుకుతో ఓడిపోయినా ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి గెలవగలడు అనే ధీమా తీసుకొచ్చారు ఈ నియోజకవర్గంలోని నాయకులైతే మీ కార్యకర్తల యొక్క కష్టం అని చెప్పని కూడా తెలియజేస్తున్నాం.
మరి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మా సీనియర్ నాయకుల యొక్క ఆధ్వర్యంలో మండల ప్రెసిడెంట్లు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, సీనియర్ నాయకుల యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు గెలుపొంది చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇచ్చేదానికి కార్యకర్తలంతా సిద్ధంగా ఉండారు, తప్పకుండా గెలిపిస్తారని చెప్పని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఇచ్చినా ఎన్ని ప్రగల్భాలు పలికినా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. రాష్ట్ర ప్రజలు కూడా అది కూడా గుర్తించారు. చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా సరే ఈసారి ముఖ్యమంత్రి చేసుకోలేని దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారిని బలపరచాలనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మేము అందరం కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జరగబోయే 24 ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సూళ్లూరుపేటలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ అభ్యర్థిని కానుకగా ఇచ్చేదానికి మేము అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ.